అంటే 2 ఎకరే కదా, 120 ఎకరాలు.
లోపల ఉంది.
నెల్లూరు కొంత అంత అసెట్, సర్వేపల్లికి అంత అసెట్, నెల్లూరు టౌన్ కూడా అంత అసెట్. ఎక్కువ నెల్లూరు టౌన్కి బాగా అసెట్.
హలో
పెడతారు.
రోడ్ పెట్టేస్తారు దీంట్లో. కాటేజెస్ ఇక్కడ మార్కింగ్ ఇవ్వలేదు. కాటేజెస్ ఒక 50 కాటేజెస్.
4 క్రోర్స్ ఇచ్చేసాం ఆల్రెడీ రన్నింగ్లో. చరిత్రలో లేదు 37 క్రోర్స్ ఈరోజు మొత్తం తెప్పించాం, మొత్తం మొత్తం
నుడాలో కాంపౌండ్ వాల్ పెట్టారు మా దగ్గర.
కూడా.
దాన్ని ఇక్కడ తోటపల్లి గూడూరులో చౌటి కాలువ ఇది పెట్టిన తర్వాత కాంపౌండ్ వాళ్ళు యువతలు పెట్టేశారు.
విపరీతంగా దాన్ని పెట్టుకొని మేము వాడుకున్నాము. రేపు సార్కి రేపు వాళ్ళ ఆఫీస్
నేను అడగమంటే అడుగుతాను ఆయన్ని.
లో ఉన్నటువంటి 6 నగరవనాల్లో ఈ నగరవనం చంద్రమోహన్ గారి సారథ్యంలో నెంబర్ 1గా తప్పకుండా తీర్చిదిద్దుతాం. ఎందుకంటే ఆయనలో ఒక దృక్పథం ఉంది మొదటి నుంచి. అంటే పార్టీ విషయాల్లో కానివ్వండి, ఒక పని చేసే విధానంలో కానివ్వండి, ఆయన పట్టుబడితే వదలడు. అందుకనే మొట్టమొదటిసారిగా నేను నుడా చైర్మన్ అయిన తర్వాత ఇక్కడికే రావడం జరిగింది. చూశాను, 125 ఎకరాల్లో చేయటం అంటే ఇది జిల్లాకే ఒక అందమైనటువంటి నగరవనం. ఇది ఒక జిల్లా కాదు, రాష్ట్రంలోనే నెంబర్ 1 అవుతుందని నేను అనుకుంటున్నా. అందుకే అంత పెద్ద ఆయన నన్ను అడిగినప్పుడు 2 కోట్లు ఈ సంవత్సరంలో ప్రకటించాను. పూర్తి కాదండి అది, ఈ సంవత్సరానికి 2 కోట్లు ప్రకటించాను. వచ్చే సంవత్సరం పూర్తి అయ్యే లోపల ఇది పూర్తి చేయాలి తప్పకుండా. ఆ భగవంతుడు మామూలుగా అడవిలో శివయ్య అంటారు మన రామమూర్తి గారు, సేనయ్య వాళ్ళందరిది. ఎప్పుడో పిలిచారు, రాలేకపోయాను. అంటే ఆ శివ ఈరోజు పిలిపించుకున్నాడు నన్ను. ఈసారి నగరవనంలో శివయ్య అవుతాడు త్వరలో. అందుకే నేను చెప్తున్నా, తప్పకుండా ఒక అనుభవపరుడైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఇది రాష్ట్రంలో నెంబర్ 1 అవుతుంది. నాకు ఇది చూస్తే అంతా నేనే చేయాలనిపిస్తుంది, కానీ చూడాలి ఎంత డబ్బు వస్తుందో కూడా నేను చూస్తాను. ఈ సంవత్సరంలో 2 కోట్లు రిలీజ్ చేస్తాను. వచ్చే సంవత్సరం ఎంత చేస్తానో, ఆ శివ ఎంత చేయించుకుంటానో నాకు తెలియదు. ఏదైనా చంద్రమోహన్ అన్న కోసం మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఎక్కువగా మా నెల్లూరుకు ఉపయోగపడుతుంది ఎక్కువగా, ఎందుకంటే పక్కనే కాబట్టి. ఒక పక్క నెక్లెస్ రోడ్డు ఉంది, అది నేను కట్టిందే. అసలు పల్లెల్లో మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో పార్కులు కట్టించింది నేను. గతంలో నుడా చైర్మన్ ఉన్నప్పుడు ఆ రోజు చంద్రమోహన్ రెడ్డి గారు ఎవరు వరగొండ నుంచి పంపించారు బాబిరెడ్డి గారిని. 6 లక్షలు ఇమ్మన్నారు. 6 కాదు, చంద్రమోహన్ రెడ్డి గారికి ఓట్లు పెరిగే పని అయితే 50 లక్షలు ఇస్తానని చెప్పాడు. ఇమ్మీడియట్గా 50 లక్షలతో ఆ రోజు ఆడ పార్క్ కట్టడం జరిగింది. ముత్తుకూరులో ఇంకొక 50 లక్షలతో చేసాం. అది కొంచెం ఆగిపోయింది, కొరవ అన్నగారు చెప్తే అది కూడా పూర్తి చేస్తాను. మనుబోలో కూడా కడతా అన్నాను, ఆ రోజు కూడా స్థలం చూపించలేకపోయారు ఆనాడు నుడా చైర్మన్గా. ఈసారి తప్పకుండా అన్నగారికి మాటిస్తున్నా. ఇదే కాదు, సర్వేపల్లిలో ఎక్కడైనా ఆయన ప్రపోజల్ పంపించాడు, గొలగమూడిలో మాకు ఒక పెద్ద పార్క్ కావాలనేది 2 ఎకరాలు ఎంత అనుకుంటా స్థలం కూడా మాకు లెటర్ వచ్చింది, అది కూడా చూస్తాం. అన్నగారు ఏం చెప్తే అది సర్వేపల్లిలో చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఈ నగరవనానికి తప్పకుండా నుడా ఒక పెద్ద పాత్రే, పెద్దన్నయ్య పాత్రే పోషిస్తుందని కూడా నేను తెలియజేస్తున్నా. Thank you.